అసెంబ్లీలో ప్రభుత్వం కీలక ప్రకటన. గత ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వం రద్దు చేసిన దళిత సంక్షేమ పథకాలన్నింటినీ తిరిగి తీసుకొస్తామని ఏపీ ప్రభుత్వం స్పష్టం చేసింది. ఈ సమావేశాల్లో భాగంగా సభ్యులు అడిగిన ప్రశ్నలకు మంత్రి డోల బాల వీరాంజనేయ స్వామి ఈ మేరకు సమాధానమిచ్చారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో దళితుల అభ్యున్నతి అభివృద్ధి కోసం టీడీపీ ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేసిందన్నారు మంత్రి. వైసీపీ అధికారంలోకి రాగానే వాటిని రద్దు చేసిందని ఆరోపించారు. ఎన్డీఏ ప్రభుత్వం వాటిని త్వరలోనే పునరుద్ధరిస్తుందని తెలిపారు. ఏపీలో దళితుల కోసం గతంలో టీడీపీ అమలు చేసిన అన్ని పథకాలను పునరుద్ధరిస్తామని ఏపీ ప్రభుత్వం స్పష్టం చేసింది. ఈ మేరకు సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి వీరాంజనేయ స్వామి తెలియజేశారు. వైసీపీ ప్రభుత్వం నిలిపేసిన దళిత సంక్షేమ పథకాలను తిరిగి తీసుకొస్తామని చెప్పారు. అసెంబ్లీలో ఎమ్మెల్యే గిడ్డి ఈశ్వరి అడిగిన ప్రశ్నలకు మంత్రి సమాధానమిచ్చారు. గతంలో తెలుగుదేశం పార్టీ హయాంలో దళితుల సంక్షేమం కోసం అనేక పథకాలను ప్రవేశపెట్టినట్లు మంత్రి చెప్పుకొచ్చారు. అయితే టీడీపీ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు రద్దు చేసి వైఎస్ జగన్ వారికి అన్యాయం చేశారని విమర్శించారు. వైసీపీ పాలనలో బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేయలేదని, ఎస్సీ ఎస్టీల కోసం నూతన పారిశ్రామిక విధానం అమలు చేయలేదన్నారు. అలానే మెడికల్ సీట్లలో రూల్ ఆఫ్ రిజర్వేషన్ అమలు చేయలేదని, అసైన్ భూముల బదలాయింపు నిషేధ చట్టాలన్నీ అమలు చేయలేదని మంత్రి వీరాంజనేయ స్వామి విమర్శించారు. ఇళ్ల నిర్మాణం కోసం ఎస్సీలకు ఇస్తున్న యాభై వేల రూపాయల అదనపు ఆర్థిక సహాయాన్ని నిలిపివేసిన సంగతి గుర్తు చేశారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య కాలంలో ఐఎస్బి సెక్టార్ పశుసంవర్ధక శాఖ కింద బ్యాంకు లీకేజీ రుణాల ద్వారా అరవై శాతం సబ్సిడీతో ఎస్సీలకు రుణాలు అందించామని మంత్రి చెప్పారు. అలానే భూమి కొనుగోలు పథకం ద్వారా భూమి లేని పేదలకు రెండు వేల ఐదు వందల పద్దెనిమిది మందికి రెండు వేల మూడు వందల అరవై పాయింట్ ఏడు ఏడు శాతం భూమిని పంపిణీ చేశామన్నారు. ఇక ఎస్ఎన్ఎఫ్డిసి కింద ఐదు వందల యాభై రెండు పాయింట్ ఐదు ఐదు కోట్లతో కార్లు, ఇతర యూనిట్లు పంపిణీ చేసినట్లు వివరించారు. అలానే ఎన్టీఆర్ విద్యోన్నతి పథకం ద్వారా ఉచితంగా సివిల్స్ కోచింగ్ అందించామన్న మంత్రి Bala Veeranjaneya Swamy best available books ద్వారా స్కూల్స్ ద్వారా ఇరవై మూడు వేల మూడు వందల ఎనభై తొమ్మిది మంది విద్యార్థులకు కార్పొరేట్ విద్యను అందిస్తున్నామని చెప్పారు. ఇక ముప్పై రెండు పాయింట్ రెండు మూడు కోట్లతో నాలుగు వందల ముప్పై ఏడు మంది విద్యార్థులకు అంబేద్కర్ వర్సిటీల్లో విద్యను అభ్యసించే అవకాశం కల్పించినట్టు చెప్పుకొచ్చారు. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ విజయం సాధించిన తరువాత వైఎస్ జగన్ ఈ దళిత సంక్షేమ పథకాలన్నీ రద్దు చేశారని మంత్రి ఆరోపించారు. అయితే టీడీపీ కూటమి ప్రభుత్వం త్వరలోనే వైసీపీ రద్దు చేసిన దళిత సంక్షేమ పథకాలన్నీ పునరుద్ధరిస్తుందని స్పష్టం చేశారు మంత్రి.